హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రాసులు పన్నెండు. ఏ రాశి వారు ఏ ఆహారం తీసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దాన్ని బట్టి మన ఆరోగ్యం ఎలా ఉంటుందో కూడా తెలుసుకోవచ్చు అని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. జ్యోతిష శాస్త్రంలో జాతక చక్రంలో రాసుల ప్రకారం వ్యక్తుల మనస్తత్వం కూడా తెలుసుకోవచ్చు. ఒక్కో రాశికి ఒక్కో రకమైన భవిష్యత్తు ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని ఆహారాలను తింటే జాతక చక్రం మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి ఏ రాశి వారు ఏ ఆహారం తింటే వారి జాతక చక్రం మీద ప్రభావం చూపుతుందో మనకు తెలుస్తుంది. మరి రాశిని బట్టి ఏ ఆహారం తీసుకోవచ్చో మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఆకలి ఎక్కువగా ఉంటుంది. వీరికి క్యాలరీలు అధికంగా ఉన్న ఆహారం అంటే అమితమైన ప్రీతి. ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్న ఆహారం తీసుకుంటే వీరికి రాశి ప్రభావం కారణంగా వచ్చే అనారోగ్యాలు, సమస్యలు తగ్గిపోతాయి. ఇక రెండో రాశి vrushaba rasi. ఈ రాశి వారికి కూడా తిండి అంటే ఇష్టమే. ఒక రకంగా చెప్పాలంటే వీరు భోజన ప్రియులు. ఈ రాశి వారు స్వీట్స్ మరియు బ్రెడ్ వంటి తినకుండా ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవాలి. ఇక మూడో రాశి mithuna rashi. ఈ రాశి వారు అధిక బరువును కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకోవడం వల్ల తరచుగా అనారోగ్యానికి గురవుతూ ఉంటారు. కాబట్టి జంక్ ఫుడ్కి దూరంగా ఉండటమే మంచిది. ఈ రాశి వారు ఏ ఆహారమైనా ప్రతిరోజు నిర్దిష్టమైన సమయంలో తినడం అలవాటు చేసుకోవాలి. ఇక మరొక రాశి karkataka rasi. ఈ రాశి వారికి బయట ఫుడ్ కన్నా ఇంటి ఆహారం మీద ఎక్కువ మక్కువ ఉంటుంది. ఈ రాశి వారు ఏ ఆహారం తిన్నా క్వాలిటీ ఉండాలని అనుకుంటారు. వీరు తిండిపై నియంత్రణ కలిగి ఉండాలి. అతిగా తినకుండా మితంగా తినటం అలవాటు చేసుకోవాలి. ఇక మరొక రాశి simha rasi. ఈ రాశి వారు విలాసంగా ఖరీదైన ఫుడ్ అంటే చాలా ఇష్టం. వీరికి వంట చేయడం ఇష్టం ఉండదు. కుటుంబంతో కలిసి భోజనం చేయడానికి ఇష్టపడతారు. ఈ రాశి వారు విటమిన్స్ ఎక్కువగా ఉన్న ఆహారాన్ని తీసుకోవాలి. తాజా కూరగాయలు, పండ్లను ఎక్కువగా తీసుకుంటే మంచిది. ఇక మరొక రాశి kanya rasi. ఈ రాశి వారికి జీవక్రియ రేటు తక్కువగా ఉంటుంది. అందువల్ల తక్కువ మోతాదులో ఎక్కువ సార్లు ఆహారాన్ని తీసుకోవాలి. నిల్వ ఉంచిన ఆహారాల జోలికి వెళ్లకుండా తాజా ఆహారాన్ని తీసుకోవాలి. ఇక మరొక రాశి tula rashi. ఈ రాశి వారు మంచి భోజన ప్రియులు. వీరికి మద్యంతో ఆహారం తీసుకోవడం అంటే ఇష్టం. ఈ రాశి వారు ఎక్కువగా చాక్లెట్, స్వీట్స్ తింటారు. వీటి కోసం భోజనాన్ని కూడా మానేస్తారు. ఈ రాశి వారు చాక్లెట్స్, స్వీట్స్ తినడం మానేస్తే మంచిది. ఇక vruschika rasi. ఈ రాశి వారు వంట బాగా చేస్తారు. ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారాన్ని తీసుకుంటారు. డైట్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. జంక్ ఫుడ్ మరియు మద్యానికి దూరంగా ఉండాలి. మంచి నీటిని ఎక్కువగా తాగాలి.
ఇక dhanussu rasi. ఈ రాశి వారు ఏది తిన్నా అతిగానే తింటారు. వీరికి స్పైసీ ఫుడ్ అంటే చాలా ఎక్కువ ఇష్టం. అందువల్ల ఈ రాశి వారికి స్థూలకాయం, బీపీ, జీర్ణ సమస్యలు వస్తాయి. అందువల్ల ఏ ఆహారం తీసుకున్నా మితంగా తీసుకోవడం మంచిది. ఇక makara rasi. ఈ రాశి వారు చక్కని భోజనం ప్రశాంతంగా తినాలని అనుకుంటారు. వీరు ఇంటి భోజనాన్ని ఇష్టపడతారు. వీరికి స్పైసీ ఫుడ్ అంటే ఇష్టం ఉండదు. వీరు ఉప్పు తక్కువగా తీసుకోవాలి. అదే ఈ రాశి వారి ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ఇక మరొక రాశి kumba rasi. ఈ రాశి వారు ఇతరులతో ఆహారాన్ని షేర్ చేసుకుని మాత్రమే తింటారు. ఈ రాశి వారు జంక్ ఫుడ్ తినకూడదు. తాజా పండ్లు, కూరగాయలు, ప్రోటీన్లు ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవాలి. దీంతో రాశి ప్రభావం వల్ల వచ్చే అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇక meena rasi. ఈ రాశి వారు మంచి భోజన ప్రియులు అయి ఉంటారు. మద్యం తాగుతూ ఆహారం తీసుకోవడం అంటే వీరికి మహా ఇష్టం. వీరు ప్రతిరోజు నీటిని ఎక్కువగా తాగాలి. శరీరాన్ని అంతర్గతంగా శుభ్రం చేసి డిటాక్స్ డైట్ను వీరు ఫాలో అవ్వాలి. సో ఫ్రెండ్స్, మరి అన్ని రాశుల వారికి మరి ఏ ఆహారం తీసుకుంటే మన ఆరోగ్యంగా ఉంటాము అనేది ఆధ్యాత్మిక పండితులు మన రాశి చక్ర ప్రకారం తెలియజేస్తున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఇవి ఫాలో అవ్వండి. Thank you thank you for watching.